వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సహాయ సహకారాలు రైతాంగం సద్వినియోగం చేసుకుని అభివృద్ధి సాధించాలని రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణరాజు అన్నారు. ఉండి ఏఎంసీ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఆదివారం ఐసీఏఆర్ భారతీయ వరి పరిశోధన సంస్థ రాజేంద్రనగర్ హైదరాబాద్ సంస్థ సౌజన్యంతో ఎస్సీ సబ్ ప్లాన్ కు సంబంధించి 28 లక్షల విలువ గల బ్యాటరీ స్ప్రేయర్స్లను అందజేసే కార్యక్రమాన్ని రాష్ట్ర అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ రాఘరాణి, ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాల గ్రంథాలయ చైర్మన్ జుత్తిగ నాగరాజు ముఖ్య అతిథులుగా పాల్గొని వారి చేతుల మీదుగా ఉండి నియోజకవర్గానికి చెందిన 400 మంది ఎస్సీ రైతులకు స్ప్రేయర్లను అందజేశారు.
కృష్ణరాజు గారు ఆత్మీయుల కార్యక్రమాలు ఉండటం వల్ల సార్ వెళ్తున్నారు. కానీ
మన స్థానిక శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
మనం ఏదైతే ఆ సొల్యూషన్ తయారు చేసుకున్నామో
ఈయన ఇవ్వడం జరుగుతుందండి. నలుగురు అంటే నాలుగు మూలకాలకి సంబంధించి మనం నలుగురు వ్యక్తుల్ని అందరు 2 గ్రాములు ఇక్కడ కింద మనకి అక్కడ ఒక త్రిభుజాకారంలో ఉన్నటువంటిది మార్క్ ఇవ్వడం జరిగింది. దాని వరకు మీరు నింపుకున్నట్లయితే మట్టిని సరిపోతుంది.
ఫార్మర్స్ కి 7,000 రూపాయల విలువైన బ్యాటరీ స్ప్రేయర్ ని వారికి అందించడం చాలా చాలా సంతోషించదగిన విషయం. వారికి బడుగు వర్గాల వారికి, కూలీ పని చేసిన వారికి, రైతు పొలంలో పనిచేసిన వారికి ఈ స్ప్రేయర్స్ అనేవి ఎంతో ఉపయోగపడతాయి. అలాగే అక్కడి నుంచి 500 రూపీస్ విలువైన కిట్ అంటే
ఇలా ఐసీఏఆర్ రైస్ రీసెర్చ్ విభాగం ఉంది. ప్రసాద్ బాబు గారు నాకు పరిచయం, బాగా స్నేహితులు. మీ నియోజకవర్గానికి మంచి జరిగే అవకాశం ఉంది. వారు ఒక కొన్ని స్కీముల్లో ఎక్కువ నియోజకవర్గాలకు ఇవ్వలేరు, బట్ మీరు అడిగితే మీకు వచ్చే అవకాశం ఉంటుంది అని వారి నెంబర్ ఇచ్చి నన్ను మాట్లాడమంటే నేను ఇమీడియట్ గా ప్రసాద్ బాబు గారితో మాట్లాడతాం. ఆయన తప్పకుండా.